చాలా దండిగా అయిపోయింది ఇంక మళ్ళా.
ఇచ్చే, ఫోన్ ఇచ్చే అవా.
అయిపోయిన తర్వాత ఇస్తాను.
తాగడానికి ఒక కూల్ can తెస్తే.
మన క్యాన్ ఉంది కదా.
ఆ క్యాన్ తీసుకుపోయి మన క్యాన్ ఉందంట, పోయి.
వాళ్ళంతా లేపర బలిసిన మళ్ళీ కడగద్దు మళ్ళా.
కూర్చోండి, కూర్చోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య జాయతే.
దూరంగా పెట్టండి స్వామి, ప్లేట్లు అటు పెట్టండి. అగరబత్తీలు.
మనకు ఉండబడినటువంటి ఈ యొక్క సమయంలో ఏంది బాబు, ఫోన్ ఎవరిది? బంద్ చేయండి.
ఏయ్, లోపల వాళ్ళ గుళ్ళే పో.
బంద్ చేయండి అన్న, బంద్ చేయండి.
బంద్ అనేది లాట అటు పో. వాడాడ బంద్ చేస్తాడు.
సస్యశ్యామలమైనటువంటి వర్ష ఋతువులో భాద్రపద మాసమునందు శుద్ధ చవితి యందు ఈ యొక్క పర్వము షట్చక్రాల్లో మూలాధార చక్రము, స్వాధిష్టానము, ఆజ్ఞాచక్రము, ఈ చక్రాల్లో మొదటిదైనటువంటి మూలాధార చక్రానికి అధిష్టాన దేవత గణపతి. పంచభూతాల్లో పృథ్వీకి ఆధారభూతమైనటువంటి గణపతి. అందుకనే గణపతిని మట్టితో మనం చేసుకోవాలి. మట్టితో చేసినటువంటి గణపతి మనకు పూర్వం నుంచి సనాతన నుంచి వస్తున్నాడు. ఎందుకంటే పృథివీకి అధిపతి మూలాధార చక్రం యొక్క అధిష్టాన దేవత అన్నమాట. ఆద్య పూజకు సమస్త శుభ అశుభ కర్మలకు గణపతిని స్మరిస్తే ఈ సమస్తంలో మనకు కార్యాల్లో జరిగేటువంటి విఘ్నాలు రాకుండా ఉంటాయి. పూర్వం ఒకానొక సమయం నందు గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను శివుని గురించి ఘోరంగా తపస్సు చేశాడు. ఘోరంగా తపస్సు చేస్తే ఆ యొక్క శివుని యొక్క వరప్రసాదం, శివుడు ప్రత్యక్షమైనాడు. శివుడు అతనికి అనేక వరాలు ఇచ్చాడు. వరాలు ఇచ్చిన తర్వాత ఆ గజాసురుడు మదమెక్కి, మనకు తెలుసు ప్రతి రాక్షసుడు ఆ విధంగా చేస్తాడు, దేవతలను బాధిస్తుంటే అదేవిధంగా శివుడు ఆ గజాసురుడిని మళ్ళీ చంపాలని దండెత్తే గజాసురుని తన భక్తుడే కాను శివుడు దాన్ని గజాసురుని మళ్ళీ వధించడం జరుగుతుంది. వధించేటప్పుడు స్వామి అప్పుడు తప్పిదని తెలుసుకుంటాడు గజాసురుడు. తెలుసుకుని స్వామి నీకు నేను శిరస్థాయిగా నా పేరు నిలిచేటట్టుగా చేయమంటే అప్పుడు గజాసురునికి వరం ఇస్తాడనమాట. నీవు నీ యొక్క పేరు చిరస్థాయిగా ఉండేటట్టుగా చేస్తానని అప్పుడు గజాసురునికి ఇచ్చినటువంటి వరము. ఆ వరము చేతనే ఈ యొక్క గణపతిని మళ్ళీ ఉత్తరోత్తరాన మనం జరగడం జరుగుతుంది. గజాసురుని దగ్గరికి వెళ్ళినటువంటి శ్రీ పరమశివుణ్ణి రాక కోసము పార్వతీదేవి వేచి ఉంటుంది. వారు వస్తారు అని తెలిసినప్పుడు తర్వాత అమ్మగారు స్నానానికి చూస్తుంటుంది. అష్టగణాలు కూడా యుద్ధానికి వెళ్ళింటారు, ఎవరుండరు. స్నానం స్త్రీ చేసేటప్పుడు ఎవరైనా ఒక అడ్డు ఉండాలి, ఆపు ఉండాలని. పాపం పూర్వం మన వాళ్ళు స్త్రీలు స్నానానికి ముందు పసుపు ఒంటికి రాసుకుని స్నానం చేసేవారు. ఇప్పుడు కూడా కొంతమంది శుక్రవారం మంగళవారం రోజు తప్పనిసరిగా సౌభాగ్యవతులు పసుపు రాసుకొని స్నానం చేసి తర్వాత సబ్బు వగైరా పట్టించుకోవాలి, కాళ్ళకు చేతులకు విశేషించి ముఖానికి. ఈ విధంగా అమ్మగారు ఆలోచిస్తూ స్నానాని కోసమై, అయ్యో ఒక వ్యక్తి ఉంటే బాగుంటుంది, మనకైతే ఇండ్లు వాకిళ్ళు బాత్రూమ్లు అన్నీ ఉన్నాయి, కానీ పరమశివుడు కైలాసంలో ఉంటాడు కదా, అక్కడ ఏమీ లేక ఒక ఆ యొక్క పసుపుతో ఒక విగ్రహాన్ని, ఒక చిన్న మూర్తిని చేసి దానికి ప్రాణ ప్రతిష్ఠ పోసింది అనమాట. ఆ పిల్లవాడిగా అది గౌరాంగుడు అంటారు. గౌరాంగుడు అని పేరు చేత ఆ అబ్బాయికి పేరు పెట్టి, నాయన నేను స్నానం చేస్తున్నాను, ఎవరు కూడా ఈ యొక్క ఈ గీటు దాటకుండా చూసుకో, ఎవరు వచ్చినా ఆపమని చెప్తుంది. సరే, అమ్మవారు స్నానానికి వెళ్తారు, అభ్యంగ స్నానానికి. అంతలేకే శివుడు ఆ యొక్క అష్టగణాల చేత ఆనందం చేత ఆ విజయోత్సాహాన్ని పార్వతికి చెప్పడం కోసమే పరమానందంతో వస్తుంటే ఈ యొక్క గౌరాంగుడు అనే పిల్లవాడు అడ్డుకుంటాడు. ఆగండి అంటాడు. త్రిశూలం పట్టుకొని ఆగమంటే ఎవరు పిల్లవాడు, కొత్తవాడు, ఆ అమ్మ భార్యకు చెప్పి అంటే కైలాసంలో తన ఇంట్లో ఒక తెలియని వ్యక్తి ఎలా ఉంటుంది, కోపం కదా అని శివుడు ఆగ్రహిస్తాడు. నువ్వెవరు అంటాడు. లేదు లేదు ఆగాలి, నేను పార్వతిని కలవాలి, ఆ తొందరగా ఈ యొక్క విజయోత్సాహం చెప్పాలి అంటే ఎవరైనా సరే నేను పార్వతి భర్తను, ఈ కైలాస నాథుని అంటాడు. ఎవరైనా సరే ఈ యొక్క గీటు దాటి లోపలికి పోవడానికి లేదని నిలువరిస్తాడు. నిలువరిస్తే అప్పుడు గణపతి అదే గౌరాంగుడు శివునికి కోపం వచ్చి త్రిశూలం చేత ఆ యొక్క తలను భస్మం చేసేస్తాడు. చేసి లోపలికి వెళ్తాడు. పార్వతీదేవికి చెప్తాడు ఆ విషయం సంతోషంగా. మాటల సందర్భంలో ఈ పిల్లవాడు బాలకుడు గుర్తు వస్తాడు. స్వామి, నేను ఒక పిల్లవాడిని ఉంటేనే ఆ పిల్లవాడు అడ్డుకోలేదంటే అడ్డుకున్నాడు, చంపేశాను అంటాడు. వధించాను త్రిశూలం చేత అంటే అయ్యో వచ్చి చూస్తే పాపం ముందే ఉంటుంది, తల భస్మం అయిపోయి ఉంటుంది త్రిశూలానికి. అప్పుడు ఆ తల్లి, స్వామి నేనేదో అల్లారు ముద్దుగా పిల్లవాడు ముద్దుగా అనిపించాడు వెళ్ళేటప్పుడు, ఆ పిల్లవాడిని బతికించండి అంటాడు. అప్పుడు శివుడు శ్రీ వీరభద్ర స్వామికి చెప్తాడు, నువ్వు వెళ్ళేసి దక్షిణ ముఖాన, సరిగా ఉత్తర ముఖము ఎవరైతే ఏ జంతువైనా వ్యక్తి అయినా సరే ఉత్తర ముఖాన తల చేసి పనుకున్నటువంటి జంతువు కానీ మనిషి కానీ తల తీసుకురామంటారు. చూడండి, అందుకనే మనం రాత్రి పనుకునేటప్పుడు మన శిరస్సు దక్షిణాన్ని ఉండాలి, ఇటువైపు ఉండాలి. ఇటువైపు శిరస్సు పెట్టుకొని
ఉత్తరం, ఇక్కడ ఉత్తరం, ఇక్కడ దక్షిణం.
ఇక్కడ ఉత్తరం,
లేదా ఉత్తరం.
ఇది దక్షిణం అండి, నంద్యాల దక్షిణ వైపు ఉంది కదా, నంద్యాల వైపు తల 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 చేసి పండుకోవాలి మనం ఎట్టి పరిస్థితులైనా సరే.
ఇది ఉత్తరం, అది దక్షిణం. మన వాకిలే ఉత్తరం. తల చేసి పండుకోవాలి దక్షిణం. నంద్యాల మీది పరమట.
నంద్యాల కానీ ఇటు కానీ పరమట కానీ చేసుకోవాలి, అది అత్యవసరం. ఉత్తరం మాత్రం చేయకూడదు. మూడు దిశలు ఏదైనా చేసుకోవచ్చు కానీ ఉత్తర దిశ చేయకూడదు. ఉత్తర దిశ తల చేసుకొని పండుకున్నటువంటి ఏ జీవినైనా సరే తల తీసుకురామంటే అప్పుడు ఓ పాప ఏనుగు పిల్ల తనకేం తెలుసు, ఉత్తర దిశగా పండుకుంటుంది. శివుడు చెప్పాడు కదా ఆజ్ఞ అని ఆ యొక్క గజం యొక్క బాల గజాన్ని శిరస్సు ఖండించుకొని తీసుకొస్తారు. తీసుకొస్తే అప్పుడు పార్వతీదేవి అంటుంది, ఇదేంటి పిల్లవాడికి గజ ఏనుగు తొండం పెట్టడం ఏంటంటే, అప్పుడు బ్రహ్మాది విష్ణు దేవతలు అందరూ వచ్చి, అమ్మా ఇది ఎట్టయినా సరే అందరి దేవతల కంటే అందమైన దేవుడు ఎవరంటే గణపతి. గణపతి యొక్క ఆకృతులు ఏ దేవునికి ఉండవు అన్నమాట. అంత అందమైనటువంటి గణపతి సుందర ఆకృతిగా గణపతిని వాళ్ళు ఆశీర్వదిస్తే ఆ మండెం పెట్టి ఆ యొక్క కళేబరానికి బ్రహ్మదేవుడు అతికించి ప్రాణం పోస్తాడు. ఆ రోజు నుంచి గణపతి. కాలాంతరంలో వాళ్ళ పార్వతీ పరమేశ్వరులకు షణ్ముఖుడు కార్తికేయ స్వామి పుడతారు. వీళ్ళిద్దరు పుట్టిన తర్వాత పెరుగుతూ పెద్ద అవుతున్నటువంటి సమయంలో ఆ గజాసురుడు ఈ గణపతి షణ్ముఖ స్వామి కార్తికేయ స్వామి ఇద్దరు పెరుగుతుండగా లోకంలో విఘ్న దేవతలని ఉండేవారు. విఘ్న దేవతలు పూర్వం నుంచి అనాది నుంచి ఉండేవారు. కానీ విఘ్న దేవతలు ఏ పనికి ఎప్పుడు ఎలాగా అనేటువంటిది నియమాలు తప్పి ఎప్పుడంటే ఎప్పుడు కార్యాలకు విఘ్నాలు అడ్డొస్తున్నారు అన్నమాట. ఆ విఘ్న దేవతలను వారించడం కోసం విఘ్న దేవతలకు ఒక నాథుడు అంటూ ఉండాలి అని వాళ్ళందరూ పరమశివుని దగ్గరకు వచ్చి ప్రార్థిస్తారు. దేవాది దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు వీళ్ళందరూ కూడా పరమశివుని ప్రార్థిస్తే, స్వామి మీరు దేవాది దేవులు కాబట్టి మీరు విఘ్నాలకు నాథుడు అంటూ ఉండాలి. ఆ విధంగా విఘ్నాలకు నాథ ఒక రాజు లేకుండా ఉండడం వల్ల అవి ఎప్పుడంటే ఎప్పుడు ఎలాగంటే ఎలాగా పద్ధతి లేకుండా కార్యాలు విఘ్నాలు కల్పిస్తున్నాయి అంటే పరమశివుడు అంటాడు, మళ్ళీ నాకు ఇద్దరు పుత్రులు ఉన్నారు, ఇద్దరిలో ఎవరికి ఇవ్వాలి అని అప్పుడు చెప్తారనమాట. పరీక్ష పెట్టాలి కదా, ఒక సామర్థ్యాన్ని పరీక్షించాలి అంటే అతనికి ఆ సామర్థ్యం ఉందా లేదా అనేటువంటి. ఇప్పుడు ప్రపంచంలో అన్ని చోట్ల విఘ్నదేవతలు ఉంటారు కదా, వాళ్ళందరినీ నియంత్రించాలంటే ఎవరికైతే ఈ యొక్క సమస్త యొక్క భూమండలంలో ఎవరికైతే శక్తి సామర్థ్యాలు ఉన్నాయో వారే అని అప్పుడు భూమండలంలో ఉన్నటువంటి సమస్త తీర్థాల్లో ఎవరైతే స్నానం చేసి ముందు వస్తారో వారు ఈ యొక్క విఘ్నాలకు అధినాథుడు అవుతారని చెప్పంగానే ఆ కార్తికేయ స్వామికి వాహనమైనటువంటి మయూరాన్ని ఎక్కి నెమలిని ఎక్కి వారు ఆకాశం వీధిలో వెళ్ళిపోతారు. గణపతి వాహనం ఎలుక, ఆ ఎలుక చూస్తుందన్నమాట, ఈ భూమండలంలో ఉన్నటువంటి నదులు స్నానాల కోసం నేను కానీ వెళ్తే ఇంకా నేను తిరిగి రాలేను అనుకుని ఆ ఎలుక ఎక్కడో పారిపోతుంది అనమాట. అప్పుడు గణపతి చూడండి, గణపతి అందుకని బుద్ధి సిద్ధి, బుద్ధికి అధిదేవత ఎవరంటే గణపతి. అతని యొక్క తెలివి శాస్త్రంలో ఒక వాక్యం ఉంటుంది, మాతా పితృ సమం నాస్తి తీర్థం అన్య జగత్రయే. ఈ ముల్లోకాల్లో తల్లి తండ్రుల యొక్క పాదాల దగ్గర మనం వారి తల్లిదండ్రులకు మించినటువంటి తీర్థము ముల్లోకాల్లో ఎక్కడా లేదు. తల్లిదండ్రులను సేవిస్తే సమస్త తీర్థాలు సమస్త క్షేత్రాల్లో చేసినటువంటి పుణ్యఫలం వస్తుంది అని. అప్పుడు ఈ యొక్క శాస్త్రవాక్యాన్ని దృష్టిలో పెట్టుకొని నేను అప్పుడు పరమశివునికి పార్వతీకి 3 సార్లు కర్ర చేతులు జోడించి 3 సార్లు ప్రదక్షించి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఏ విధంగా అయితే శాస్త్రవాక్యాన్ని పాలించాడో శాస్త్రవాక్యం పాలించి ఎక్కడ ఏ విధంగా అయితే కృష్ణా, కావేరి, గోదావరి, నర్మదా, తుంగభద్ర ఈ విధంగా సమస్త పుణ్య నదుల్లో, జీవ నదుల్లో ఆ యొక్క గణపతి ముందే అక్కడ మునుగులు వేస్తూ కనిపించేవాడు అనమాట. ఇక్కడ ఉన్నాడని ముందు వెళ్తే అక్కడ ఎక్కడ కైలాసంలో కూడా గణపతి అక్కడే ఉంటాడనమాట.
గణపతి
ఇలా కూర్చుని ఉంటాడు. అన్ని చోట్ల తానే ఉండి అందరికంటే ముందు తానే ఉండడం అనేది కార్తికేయునికి అసలుకు మా అవమానకరం అవుతుంది అనమాట. అప్పుడు కార్తికేయుడు అలిగేసి ఇటు దక్షిణాన వెళ్ళిపోతాడు. ఇప్పుడు మనకు పళని అలా క్షేత్రాలు ఉన్నాయి కదా, పళనిలో వారు తిష్ట వేసి అక్కడ దక్షిణాన మన కైలాసాన్ని వదిలి దక్షిణాన కౌపీనం కట్టుకొని అన్ని వదిలేసి కార్తికేయ స్వామి ఆ రోజు అలిగి వెళ్ళిపోతాడు అనమాట. అప్పుడు ఈ యొక్క గణాదులకు ఇప్పుడు ఎవరు గణపతి అనమాట. ఈ గణపతి యొక్క ఆధిపత్యము గణపతికి లభించేసరికి ఈ గణపతిని ఇంకా ఎప్పుడైతే ఒక పదవికి అధికారం వస్తే ఇంకా అందరూ అతన్ని గౌరవించడం, అతనికి రకరకాల సత్కారాలు చేయటము, భోజనాలు పెట్టడం ఇలా జరిగేది అనమాట. అప్పుడు గణపతికి ఎప్పుడైతే గణపతి గణనాథుడిగా చేశారో ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని దేవాది దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, మనుషులు, ఆ విధంగా సమస్త జనావళి ఆ శ్రీ మహాగణపతిని పిలిపించుకొని అనేకమైనటువంటి పదార్థాలు వారికి పెట్టడం చేయడం జరిగిందనమాట. ఇలాగ ఒకసారి ఒక పంచభక్ష పరమాన్నాలు మంచి విందు చేసి వెళ్తుండగా ఒకసారి ఆ గణయ్య బొజ్జ గణపయ్య అనమాట. బొజ్జ ఇంత పెద్ద బొజ్జ వచ్చేసింది అనమాట. గణపయ్య ఆ విధంగా గణపతి వెళ్తుండగా కింద పడిపోయినాడు అనమాట. కింద పడేసరికి ఇలాగ బోర్ల పక్కన పడినాడు. ఈ బొజ్జ ఇంత పెద్దగా ఉంది కదా, ఇంకా కింద పడి పైకి లేవలేకపోతున్నాడు అనమాట. చేతులు తాకితే కాళ్ళు తాకట్లేదు, కాళ్ళు తాకట్లేదు. అంత పెద్ద బొజ్జ తిని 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 ఇంత పెద్ద బొజ్జ, ఇంత పెద్ద బొజ్జ కింద పడితే ఏమవుతుందని చెప్పండి, లేవలేక ఇబ్బంది పడుతుంటే అప్పుడు భాద్రపద చవితి, భాద్రపద చవితి, ఆ భాద్రపద చవితి ఆ రోజు తిథి, భాద్రపద చవితి రోజు ఆ చంద్రుడు అప్పుడే పాపం ఇంకా చీకటి పడబోతుంటుంది.
చెవి
ఆ చంద్రుడు ఈ యొక్క గణపతి యొక్క అవస్థను చూసి నవ్వుతాడనమాట. నవ్వేసరికి దీన్నే దృష్టి దోషము అంటారు. ఎవరికైనా ఆహారం తినేటప్పుడు కానీ, ఏదైనా మనం మంచి వస్తువులు కట్టుకున్నప్పుడు, కొత్త వస్తువులు కట్టుకున్నప్పుడు కానీ, ఒక ఏదైనా సరే కొత్త ఇల్లు, కొత్త వాకిలి, కొత్త వస్తువు ఏదైనా సరే ఇలాగా ఉన్నప్పుడు ఒకరు కానీ కొంతమంది దృష్టి అరిష్టం అనేది కలుగుతుంది. ఎప్పుడైతే చంద్రుడు చూసి నవ్వాడో, నవ్విన ఆ దృష్టి దోషం చేత గణపతి చంద్రుడు.